కావలి ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య గారికి హార్దిక శుభాకాంక్షలు. కావలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టిన మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పోతుగంటి అలేఖ్య గారికి శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు. మీ సోమిశెట్టి వెంకట ఉమామహేశ్వరరావు, టీడీపీ నాయకులు, 4వ వార్డు, కావలిపట్టణం.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఐకాన్ సెంటర్లో ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. జనసేన 8, 29 వార్డుల ఇన్ఛార్జీలు సాజిద్, జానీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ సినీ జీవితంలో ఎదుగుదల, రాజకీయ ప్రస్థానం, జనసేన పార్టీ అధినేతగా ఆయన ఎదుర్కొన్న ఘటనలతో ఎల్ఈడి స్క్రీన్ పై ప్రదర్శించారు. పవన్ కళ్యాణ్ పాటలకు నృత్యాలతో అదరగొట్టారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, సాజిద్, జానీలు మాట్లాడారు.
అది వాల్యూమ్ బాక్సులు పగిలిపోయేలాగా ఉండాలన్నా.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మనందరికీ పుట్టినరోజే. జెండా నీడన పవన్ కళ్యాణ్ గారి కేకు మీ అందరి ఆనందాల మధ్య ఈరోజు కావలిలో మనం జరుపుకోవటం నిజంగా అదృష్టం. ఒక మహానటుడు, ఒక ధీరోదాత్తుడు, ఒక భావాలు కలిగిన మహోన్నత వ్యక్తి, అహింసావాదాన్ని పుణికిపుచ్చుకున్న గాంధీ మహాత్ముడు పవన్ కళ్యాణ్ గారు. గాంధీ వాదంలో ఈరోజు ప్రతిపక్షంలో ఉండగా దాదాపు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకుడు పెట్టడంలో తనకంటూ ఒక భూమికను పోషించి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయాల పార్టీలకి స్ఫూర్తిగా నిలిచిన మహోన్నతమైన ధీరోదాత్తుడైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని నా తమ్ముళ్ళిద్దరు, ఒకరు జానీ, ఇంకొక సాజిద్, ఇద్దరు కూడా ఈ రోజున నిర్వహించి గురు భక్తికి చిహ్నంగా నాయకుడి మీద ప్రేమతో ఈ రోజు వాళ్ళిద్దరూ కూడా ఆ కార్యక్రమాన్ని భుజాల మీద మోసుకుని మా నాయకుడు పుట్టినరోజులు మేము ఘనంగా జరుపుకోవాలి, మా పుట్టినరోజు కాదు, మా నాయకుడిని ప్రజలకు స్ఫూర్తిగా చూపించాలి, ఆయన భావాలు ప్రజలకు తెలియాలి, ఆయన ఆలోచనల మేరకు ప్రజలు నడుచుకునే విధంగా ఆయన ప్రజలకు పరిచయం చేయాలన్న ఆలోచనతో ఈ రోజున వీళ్ళు నిర్వహించినటువంటి పుట్టినరోజున కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినట్టుగా నా తమ్ముళ్ళిద్దరిని కూడా చూసి గర్వపడుతున్నా. ఇది కదా గురువు భక్తి అంటే, ఇది కదంటే గురువు మీద ప్రేమ అంటే, ఇది కదా నాయకుడి మీద ప్రేమ అంటే, ఇది కదా మార్గదర్శకుల యొక్క జన సైనికులు అంటే అది చూపించినటువంటి నా సోదరులు ఇద్దరిని కూడా అభినందిస్తూ ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు మంచి రంగాలను ఎన్నుకుని పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా కృషి చేస్తూ కేంద్రంతోనూ రాష్ట్రంతోనూ అనుసంధానం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి మోడీకి ఇద్దరికి ఇష్టడుగా, ఇష్టమైన వ్యక్తిగా, ఇద్దరిని కలుపుకుని పోయే వ్యక్తిగా ఈరోజు రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడికి కుడి భుజంగా ఉంటూ ఇద్దరు కూడా ఈ రోజున డబల్ ఇంజన్ సర్కార్ లాగా ఈ రోజు ఇద్దరు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మనకు ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా స్మరించుకోవాలి. వారి పుట్టినరోజున మన ఇంట పండుగగా జరుపుకోవాలి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రామ్కి ఇంతమంది జనాలు వచ్చి మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అన్నకి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా మా కోసం అన్న మా కోసం కేటాయించారు. మేము ఖచ్చితంగా జనసేన పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ వెనకాల ఎప్పుడు నిలబడతాం. అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే కావలికి రెబల్ స్టార్ మా కావ్య కృష్ణన్న అన్నలు గారు ఎప్పుడు ఉంటాం, ఒక జన సైనికులుగా ఉంటాం, కావ్య కృష్ణారెడ్డి అన్న మనుషులుగా ఉంటాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఇంత మంచి వాతావరణంలో ఈ సెల్ఫీ పాయింట్ దగ్గర మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. వెళ్ళి సార్, ఈ సెంటర్లో మేము ఒకసారి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే మేము చేసుకోవాలని ఎంతో కలగా ఉంది సార్, మేము చేసుకుంటాం సార్ అనగానే మీరు నా మనుషులయ్యా, మీరేంది నన్ను అడిగేది అని చెప్పి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.